నిరుద్యోగుల మిత్రుడు రియాజ్ సారు జిగిజిగితో బిగిబిగితో వగ వగతో సెగ సెగతో పగ పగతో రగ రగతో అని చెప్పేసి వడి వడిగా ఇక్కడ బోర్డులు పెట్టిండు. నిరుద్యోగులు ఎవరు కూడా గుమ్మిగూడొద్దు, ఇక్కడ గుమ్మిగూడితే వీళ్ళను ఎవరిని కూడా లైబ్రరీలోకి రానియనని నేను ఇక్కడనే బోర్డు పెట్టుండే. 3 రోజుల కిందట పెడితే నిన్న వచ్చి లైబ్రరీలలో నిర్బంధం ఏంది అని మనం వీడియోలు తీసి పెడితే ఇక్కడున్న బోర్డు ఇక్కడున్న బోర్డు అన్ని బోర్డులను తీసేసిండు. ఇది రియాజ్ సార్ పనితనం. ఏమంటారు కదా, అసలైన మొగోడని పందిరేయమంటే పందిరేస్తేనంట కుక్కతోక తాకి పందిరి గుంజలకి తగిలితే కుక్కతోకకే కింద కూలిందంట. అట్టుంటుంది ఈయన పనితనం. ఏం తెలియనోనికి నిరుద్యోగుల కష్టాల మీద ఈయనకు ఒక పదవి వస్తే ఆ పదవితోటి నిరుద్యోగులకు ఏ విధంగా ఉపయోగపడాలి, కాంగ్రెస్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, రాహుల్ గాంధీ గారి స్లోగన్ అయినటువంటి రాజ్యాంగ పరిరక్షణ ఏ విధంగా ఉండాలనేటటువంటి సోయి లేకుండా ఆయనకు ఒక కారు వచ్చింది, ఒక బంగ్లా వచ్చింది, ఒక గన్మెన్ వచ్చిండు అనే అహంకారంతో నిరుద్యోగుల యొక్క ఆశలను వమ్ము చేసి నోటిఫికేషన్ల గురించి మాట్లాడకుండా కామెంట్లు టర్న్ ఆఫ్ చేసుకొని ఈరోజు రేపొచ్చే మాపొచ్చే నోటిఫికేషన్లు అని చెప్పిండు. నా వీడియో ఎవరు చూడొద్దు, ఎవడైతే ఉద్యోగం కొడతాడో వాడే చూడాలని చెప్పిండు. మేము కూడా అంటున్నాం, నీ వీడియోని ఉద్యోగం వచ్చేటోడే చూడాలంటే మరి నోటిఫికేషన్లు వస్తాయని నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వీడియోలు చెయ్యి. నిజంగా నీకు నిరుద్యోగుల గోస కష్టము బాధ తెలియాలంటే కామెంట్లలో ఏమున్నాయో తెలుసుకునే కలేజా ఉంటేనే వీడియో చెయ్యి. ఇవాళ రియాజ్ సార్ అనేటటువంటి వ్యక్తి ఇవాళ రియాజ్ సార్ కాదు, ఇవాళ కాంగ్రెస్లో పదవి అనుభవిస్తున్నటువంటి వ్యక్తి, నిరుద్యోగుల కష్టం మీద పదవి అనుభవిస్తున్నటువంటి వ్యక్తి. నిరుద్యోగుల కష్టాలు కాంగ్రెస్కు తెలియజేయాలి. కాంగ్రెస్ అంటే నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పి ఇవాళ కంచెలేస్తున్నటువంటి ప్రభుత్వం ఆ రోజు వేదికల మీదకి వచ్చి ఇక్కడే ఎగిరి ఇక్కడే దూకి ఈయన మొత్తం ఈడ నేనే స్వహస్తాలతోటి మేనిఫెస్టోని రాసినని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఈ రియాజ్ సారు. మరి ఆ రోజు ఈయన కనిపించలేదా? ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది ఇదని ఇట్లా కేరింతలు కొడుతున్నారు. 8 పిన్ డీజిని పెట్టుకొని ఎగిరిన ఈ రియాజ్ గారు ఈరోజు ఇక్కడ పెట్టిండు, ఇక్కడ బోర్డులు పెట్టిండు. దెబ్బకే ఈ బోర్డులతోటి ఊడగొట్టి మీ పంచలు ఊడేదాకా ఊరేగిస్తాం అశోక్ నగర్ వీధులలో అంటే దెబ్బకే పోయిర్రు. ఇట్టన్న నిరుద్యోగులారా, నోటిఫికేషన్లు వస్తాయి వస్తాయని మీరు స్టడీ హాళ్ళల్లో కూర్చుంటే మాత్రం రావు. వీళ్ళు ఈ ప్రజాస్వామ్యాన్ని మరొక్కసారి కూని చేయాలని చూసినప్పుడు మనందరం గొంతెత్తబట్టి ఈరోజు వీటిని తీసేసిర్రు. ఈ తీసేసినట్టే వెంటనే నోటిఫికేషన్లు రావాలి, నువ్వు వెళ్ళాలి, సీఎం దగ్గర కూర్చోవాలి, పిల్లలు కష్టపడుతున్నారు, జీపీఓ నోటిఫికేషన్ రావాలి, గ్రూప్ 2 2000 తోటి రావాలి, గ్రూప్ 3 గ్రూప్ 4 4000 రావాలి. ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ 2లోనే జాయిన్ కానటువంటి వాళ్ళు 2000 పైచిలుకున్నారు. గ్రూప్ 1లో చాలా అవకతవకలు జరిగినాయి, తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది అని నువ్వు చెప్పాలి. సిగ్గు లేకుండా ఏం లేకుండా ఇవాళ చాలా మంది అంటారు తెలుగు మీడియానికి అన్యాయం జరగలేదు, ఏం జరగలేదు. కొంతమంది దగులు భాషలు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు అని మాట్లాడుతున్నారు. పెయిడ్ ఆర్టిస్టులు మేమైతే నిరుద్యోగుల మధ్యలో మేము మాట్లాడం. పెయిడ్ ఆర్టిస్టులు మీరు కాబట్టే, మీకు ఏ పెయిన్ లేదు కాబట్టే పరుపుల మీద పండుతూ, పబ్బాలు గడుపుతూ, పబ్బులలో తిరుగుతూ కాలే కడుపుల కష్టాలు మీకు తెలియకుండా మాట్లాడుతున్నారని మేము అంటున్నాం. ఖబర్దార్, నిజంగా మేము పెయిడ్ ఆర్టిస్టులం అయితే మీరు రారి, మా దగ్గరికి రారి. ఏ ఆర్టిస్టుమో, ఏ రంగు వేసుకున్నామో, ఎన్ని రంగులు పూసుకున్నామో, 3 రంగులు పూసుకొని మేము కాంగ్రెస్ను గెలిపించినామో, లేకుంటే ఇంకొక రంగు వేసుకొని కాంగ్రెస్ను ఒడగొట్టడానికి మేము ప్రయత్నం చేసినామో చెప్పాలి. అసలు కాంగ్రెస్ను ఒడగొట్టాలని తిరిగినటువంటి ఎదవలు ఈరోజు వచ్చి మమ్మల్ని అంటారు. అసలు మీరు ఎన్నికలప్పుడు ఏ పార్టీలు ఉన్నారో మీకే తెలియదు, ఎక్కడున్నారో మీకే తెలియదు. ఒక్కొక్కరు సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడతారు. ఈ పదాలు మేము మాట్లాడాలి. ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఈ పరుష పదజాలాన్ని నిరుద్యోగులు మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు అంటే రేపు ఆఫీసర్లుగా ఈ జీవోలు తయారు చేసేటటువంటి వాళ్ళం మేము నిత్యం ప్రజలలో ఉంటే ఒక సంస్కారబద్ధంగా వాళ్ళ సంసారాలను బాగు చేసేటటువంటి వాళ్ళం, ఒక జీవో తీస్తే వాళ్ళ జీవితాలు బాగుపడేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి వాళ్ళం. ఈరోజు ఆవేశంగా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే వాళ్ళు పుట్టిన కాంచి రాజకీయం చేస్తారంట. నిరుద్యోగులు రాజకీయం మాట్లాడొద్దు, ఉద్యోగాలు రావాలి. ఇవాళ 60,000 ఉద్యోగాలు వేస్తే వాళ్ళ ఎవరికి ఉద్యోగాలు రాలేదు, ఉద్యోగాలు రాని వాళ్ళు మాట్లాడుతున్నారు అంటున్నారు. మరి మేము నిత్యం రాజకీయం చేసేటోనివి వార్డు మెంబర్లుగా కూడా గెలవనటువంటి వాళ్ళు మాతోటి ఎందుకు మాట్లాడతారు? మీరు రారి, ఇవాళ వచ్చిన నోటిఫికేషన్లో మీకు వార్డు మెంబర్లుగా నామినేషన్ వేపిస్తాం. వార్డు మెంబర్లుగా మేము గెలిపించడానికి ఈరోజు మేము అందరం కంకణం కట్టుకొని మీ వార్డులలో తిరుగుతాం, గెలిపిస్తాం. ఉద్యోగాలు రాలేదనేటోడు ఎవడో మీరు కూడా కార్పొరేషన్ పదవులకు ఎదురు చూస్తున్నారు కదా, మీకంత దమ్ము ధైర్యం ఉంటే ప్రత్యక్ష రాజకీయాలలో పోటీ చేసి ఎమ్మెల్యేలకు గెలురి. కనీసం వార్డు మెంబర్గా గెలవలేని చవటలు, దద్దమ్మలు, చాతగానోళ్ళు ఇవాళ నిరుద్యోగులకు రాజకీయ రంగులేసి మీరు నోటిఫికేషన్లకు చదువుకోవట్లేరు, ఉద్యోగాలు రావట్లేదని మాట్లాడుతున్నారు. ఖబర్దార్ చెప్తున్నాం, ఖచ్చితంగా నోటిఫికేషన్లు వేయాల్సిందే. కాలయాపన చేసి జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఇచ్చి మళ్ళా 2026-27 బడ్జెట్ ఇయర్లో బడ్జెట్లో ఒక 100 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు పెట్టి బడ్జెటరీ పోస్టులు ఇస్తాము, దీనికి బడ్జెట్ సెషన్ అవసరమని మీరు కాకమ్మ కబుర్లు చెప్పి కాలయాపన చేస్తే ఊకునేదే లేదు. నిరుద్యోగ మిత్రులారా, చాలా విచక్షణతోటి ఆలోచించండి. ఇప్పుడు ఫైనాన్షియల్ అప్రూవల్ ఉన్న పోస్టులు కేవలం జీపీఓనే. ఆ జీపీఓలో వాళ్ళు రమ్మన్నా రాకుండా ఉంటున్నారు, అది కూడా మన ఎఫెక్టే. ఏ విధంగా వాళ్ళకు జీరో సర్వీస్ నుంచి ఉన్న సర్వీస్ కలుపుతూ ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళకు జీరో సర్వీస్ ఇస్తే 5,000 కాదు 10,000, 9,000 మంది సర్వీస్ తోటి వచ్చి 12 ఏళ్ళు, 18 ఏళ్ళు, 20 ఏళ్ళు ఉంటే ఈ కింద కొత్తగా వచ్చిన వానికి ప్రమోషన్ లేనిది జీరో సర్వీస్ చెయ్యాల్సిందే అని మనం అన్నప్పటికీ ఇవాళ ఎవరు రావట్లేరు. అందుకే ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 5000 జీపీఓ పోస్టులు రాబోతున్నాయి. తక్షణమే ఫైనాన్షియల్ అప్రూవల్ ఉన్నటువంటి ఈ జీపీఓ నోటిఫికేషన్కి మీరు నోటిఫికేషన్ ఇవ్వాలి. గ్రూప్ 2, గ్రూప్ 3, మెగా డిఎస్సి, ఎస్ఐ, పీసీలకు నోటిఫికేషన్లు ఇవ్వాలి. మరొక్క బడ్జెట్ సెషన్ వరకు అని మీరు కనుక ఆగితే నిరుద్యోగ లోకం ఊకోదు, ఊకోవద్దు. వీళ్ళను స్థానిక సంస్థలలో ఒడగొట్టడమే కంకణంగా కట్టుకొని పనిచేస్తే తప్ప నోటిఫికేషన్లు. ఎందుకు చెప్తున్నామంటే రేపు క్యాబినెట్ మీటింగ్లో వీళ్ళు చర్చించవలసినటువంటి అంశాలు ఉన్నాయా? ఒక కమిటీ వేస్తే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఉంటాయి, రెఫరెన్స్ ఆఫ్ కమిటీ ఉంటుంది. ఈరోజు క్యాబినెట్ కమిటీలో వచ్చేటటువంటి అంశాల గురించి ఇంతవరకు లీక్ లేదు, వేరే వేరే అంశాల గురించి చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించరి, బలి కావద్దు, మోసపోవద్దు. ఈ కాంగ్రెస్ వచ్చినాక ఇప్పటి వరకు 6 హత్యలు జరిగినాయి, 6 గ్యారంటీలు అమలు కాలేదు, 6 నిరుద్యోగ ఆత్మహత్యలు అయినాయి. వీటికి కాంగ్రెసే బాధ్యత, కాంగ్రెస్లో ఉన్న మంత్రివర్గం బాధ్యత. దీంట్లో రియాజ్ లాంటి వాళ్ళు నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్నటువంటి బల్మూరి, చాతగాని దయాకరు, చౌట దయాకరు, దద్దమ్మ దయాకరు, ఇంకా కొంతమంది పేర్లు తీయొద్దు, అలాంటి వాళ్ళందరూ ఈ 6 మరణాలకు కారణం. ఈ మరణాలు ఆగాలి. దయచేసి చెప్తున్నా నిరుద్యోగ మిత్రులారా, ఎవరు మరణించొద్దు. మీ గురించి కొట్లాడుతందుకు నిరుద్యోగులు ఉన్నారు, పౌర సమాజం ఉన్నది, అందరు ఉన్నారు. కొట్లాడదాం, నోటిఫికేషన్ సాధించుకుందాం, ఉద్యోగాలు తెచ్చుకుందాం, కాంగ్రెస్ వాళ్ళ భర్తం పడదాం. కాంగ్రెస్ వాళ్ళు కనుక కవ్వింపు చర్యలకు పాల్పడ్డా ఓపికతోటి ఉండాలి. ఈరోజు మనం నిన్న ఓపికతోటి ఉన్నాం కాబట్టి బోర్డులు పోయినాయి. లేకుంటే ఏ ఒక్క నిరుద్యోగ మిత్రుడు ఆవేశపడి బోర్డు పీకినా వాళ్ళు కేసులు పెట్టాలి, క్రిమినల్ సెక్షన్లు పెట్టాలి, బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ పెట్టి ఒక్కొక్కరిని నిరుద్యోగులను కోర్టుల చుట్టూ తిప్పేయాలని చూసిర్రు. కానీ నిరుద్యోగ లోకం విచక్షణతో ఆలోచించినందుకు వాళ్లకు భయమై తీసేసిర్రు. ఇదే విచక్షణతోటి కొట్లాడదాం, నోటిఫికేషన్లు సాధించుకుందాం, మన హక్కుల్ని పొందుదాం, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగాలు సాధించుకుందాం, ప్రైవేట్ సెక్టార్లో కూడా స్థానిక రిజర్వేషన్లు సాధించుకుందాం. ఇది మన హక్కు. తెలంగాణ కొట్లాడితేనే వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు నీళ్లు, నిధులు, నియామకాలని చెప్తూ నీళ్ల గురించే మాట్లాడుతున్నారు కానీ ఏ ఒక్కళ్ళు నియామకాల గురించి మాట్లాడడం లేదు. మాట్లాడినా కానీ అదొక కంటి తుడుపు చర్యగానే ఉంది కానీ ఒక కన్స్ట్రక్టివ్గా లేదు. కన్స్ట్రక్టివ్గా ఉన్నప్పుడే వాళ్లకు కసి పెరిగి నోటిఫికేషన్లు ఇస్తారు. కన్స్ట్రక్టివ్గా లేనప్పుడు అది డిస్ట్రక్టివ్గా ఈజీగా అయిపోతుంది. అప్పుడో ఇప్పుడో మాట్లాడుతున్నారు. ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా నీళ్ల గురించి, నిధుల గురించి ఏ విధంగా మాట్లాడతారో నియామకాల గురించి అంతే. నీళ్లు నిధులు ఎవని పోతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి, ఏ కాంట్రాక్టర్కి పోతున్నాయి? తెలంగాణ బిడ్డ ఒక్కడన్నా బాగుపడుతున్నాడా? ఉద్యోగాలు వస్తే మేము బాగుపడతాం. నిధులన్న కాడ ఈ వచ్చేటటువంటి బడా కాంట్రాక్టులు ఎవని పోతున్నాయి? నిరుద్యోగ బిడ్డలకు వస్తున్నాయా? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వస్తున్నాయా? అంటే బీసీ వాదం, ఎస్సీ వాదం అనేటటువంటి ఈ దద్దమ్మలు కూడా ఎవడు కూడా ఈడబ్ల్యూఎస్ మీద కేసు వేయట్లే. ఇలా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారు, కేసులు వేస్తేందుకు ఎవడు రాడు. ఈ తీన్మార్ మల్లన్న అనేటటువంటి ఒక దగులుబాషి ఇవాళ ఎమ్మెల్సీ ఎవరికైండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. ఈ లంగా ఒక్కటి కూడా మనం గురించి మాట్లాడ్డు. ఊ అంటే అర్థమైన అన్ని మాట్లాడి కేసులు పెట్టుకున్నాడు. నిరుద్యోగుల మీద గెలిచి ఇవాళ ఒక్క నిరుద్యోగుని గురించి మాట్లాడి నువ్వు కేసు పెట్టుకున్న దాఖలు అసలు నీ చరిత్రలో ఉన్నాయా? ఏ రోజన్నా నిరుద్యోగుల గురించి కానీ తెలంగాణ సమాజం గురించి కానీ రోడ్డు మీద కొట్లాడి కేసులు పెట్టుకున్నావా? అడ్డమైనటువంటి మాటలు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీ గురించి హైప్ తెచ్చుకోవడానికి మాట్లాడి కేసులు వేసుకున్నావు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎవరు మాట్లాడట్లే, అందరూ మాట్లాడాల్సిందే. కాంగ్రెస్ నుంచి నోటిఫికేషన్లు వచ్చేంత వరకు నిరుద్యోగులు ఎట్లా కొట్లాడుతున్నారో వాళ్ళ అండదండగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉండాలి, పౌర సమాజం ఉండాలి, ప్రతిపక్ష పార్టీలు ఉండాలి. నీళ్ళ గురించి ఎంత చర్చ జరుగుద్దో నియామకాల గురించి అంతే చర్చ జరగాలి. ప్రతి పాఠశాలలో, ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో, ప్రతి గ్రంథాలయంలో చర్చ జరిగినప్పుడే మాకు నోటిఫికేషన్లు వస్తాయి. ఎన్నికల మేనిఫెస్టో అంశంగా ఉండొద్దు, ఎన్నికలప్పుడే నిరుద్యోగులు గుర్తు రావద్దని ప్రతిపక్షాలకు, అధికార పక్షానికి, పౌర సమాజానికి కూడా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు.